మేమే చెప్తున్నాం కదా ఏం డేర్ అంటే Pareshan boys అయితే అది లోగో అయితే ఉంది కదా, అదైతే అంటే తీసేయమని అంట.
ఏం పిచ్చోని వారు వద్దురా.
డేంజర్ డేర్
వద్దు వద్దురా సోదరా.
చేస్తావు కదా.
తాత నేను కూడా ఒక డేర్ ఇస్తాను నీకు మళ్ళీ.
బరాబర్ చేస్తాం మనం, బరాబర్ చేస్తాం.
సరే చేస్తాం. నేను ఆడైతే Pareshan boys లోగో అనిపిస్తుంది కదా, అది తీసేసి ఏం కాదు తీసేయాలి అన్నకి చెప్పుకుంటా నేను.
ఏం పిచ్చి పట్టిందా?
అన్నం తీసి రివెంజ్ పెట్టమంటున్నా.
మరి నువ్వు బెన్నర్ అయితే చేస్తావా నన్ను?
ఏంట్రా బిల్డప్ ఓవర్గా ఉంది.
నేను చేయ,
చేయవా? మగోనివి కావా?
నేను ఆల్రెడీ పుట్టినప్పటి నుంచే హీరో అన్న.
నా మీద పెంచుకున్న కట్ల కట్ల ప్రేమకి, మీ అభిమానానికి రొంబ నండ్రి, తుంబ thanks, బహుత్ బహుత్ శుక్రియా.
హీరో
జీరో ఫస్ట్
అయినా తీసేస్తున్నా గాయస్.
తీ తీ.
అరే ఇది మొత్తం క్రాక్ అయిపోయింది కదరా.
ఏది బోట్ ఏది? ఆ తుక్కడే బోట్. అరే బోట్ తీసుకురా అరే బోట్ ఏడు తీసుకురా.
ఏంది ఎవరైనా పుట్టిరు? ఏంది ఏంది బెనారు చెప్పు. ఎందుకు?
అరే కొత్త బోటే యార్.
అన్న
దిగిపోయింది ఇరగొట్లే.
తీసి నీ ఫోటో పెట్టాను.
ఎందుకురా, ఎందుకు ఎక్కుతారు?
నేను డేర్ ఇచ్చినా, అది తీనికి వస్తుంది కదా, అది తీయనికి వస్తుంది కదా, తీనికి తీయమని చెప్పిన.
ఏం డేర్రా? ఏంది కష్టపడి కట్టుకున్నా ఏందా నాకు మొత్తం పిచ్చి లేపుతారు.
అన్న నేను అప్పటికే చెప్పినా అన్న. అరే అట్లా అట్లా కొట్టుకోకు
నాది నేను ఏమన్నా చేసుకోవాలా ఏంది? ఎందుకు ఓవర్ చేస్తురు?
అన్న.
చెప్పినా చేస్తావా నువ్వు?
బెనర్
అన్న అట్లా మాట్లాడకన్నా నువ్వు అన్ని ఉల్టా సీదా మాటలు అర్థమైందా?
అరే కాదన్నా, తప్పైంది తప్పైందన్నా, తప్పైంది.
మళ్ళీ ఎందుకు చెప్పినావన్నా? ఎందుకు చెప్పినావు మళ్ళా?
అందరి మీద వేసుకుందాం కదా.
మళ్ళా అంతా నా మీద నొక్కుతురు అటు ఇటు పోయి.
బెనర్ వాళ్ళు హీరో అంటే నీ హీరో అయిపోతావా? సరే హీరో అయితే దూకు దూకు.
అన్న హీరో అని చెప్పి అన్నది కాదన్నా.
సరే దూకైతే హీరో నువ్వు దూకు, పైన దూకు అయితే హీరో.
Welcome back to Pareshan boys 1.
1.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన విన్నర్ అన్నకైతే డేంజర్ అయితే డేంజర్ డేర్ ఇచ్చిస్తున్నాం అనమాట. ఏం డేర్ అంటే మేము డేర్ ఇచ్చే ముందు అయితే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాము. మేము జస్ట్ చేసేది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే. అంటే మేమే చెప్తున్నాం కదా ఏం డేర్ అంటే Pareshan boys అయితే అది లోగో అయితే ఉంది కదా, అదైతే అంటే తీసేయమని అంట.
ఏం పిచ్చోని వారు వద్దురా.
డేంజర్ డేర్
వద్దు వద్దురా సోదరా.
నేనే చెప్తున్నా కదా, నాదే కదా, మాదే ఫోటో. ఇమ్రాన్ నాకు నేను చెప్పుకుంటా ఏం కాదు. అంటే చేస్తాడో చేయడో, చేయడనిపిస్తుంది. ఎందుకైతే
ఇద్దరు రా, పెద్ద పెద్ద డేరీసావరా?
డేరే డేరే
మీ ఇద్దరు ఫోటో రా అది.
అరే అన్న, అన్నకు తెలిస్తే చంపేస్తాడు.
అరే బ్రాండ్ రా అది.
అరే అన్నకు తెలిస్తే చంపేస్తాడు.
ఇరగొట్టమంటున్నా అన్న, తీయమంటున్నా, మళ్ళీ పెట్టచ్చు. అంటే ఇరిపోయిందని చెప్పి ఇమ్రాన్ అన్నకైతే చెప్తాము. సో ఎప్పుడైతే బెన్నర్ అన్న అయితే ఆడున్నాడు, చేస్తాడా చేయడా అని చెప్పి డౌట్ అవుతుంది. ఫస్ట్ అయితే మేము మనం అడుగుదాం, దా పోమా.
బెన్నరన్నా నువ్వు నిజంగా నమస్తే నమస్తే.
మళ్ళీ వచ్చిరా? మళ్ళీ ఏం పెట్టిరా అన్న?
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
కాదు నువ్వు ఏమి ఇచ్చినా చేస్తావు కదా, అంటే ఏం డేర్ ఇచ్చినా చేస్తావు కదా.
ఏమైంది?
సింపుల్.
నేను డేర్లు గేర్లు చేసి బంద్ చేసినారా భయ్?
నేను పోరాన్ని ఇస్తున్నానా?
మేము ఏదో చిన్న చిన్న వీడియోలు చేసుకుంటామన్నా అన్న, చిన్న డేర్ చేయరొచ్చు.
మా డేర్ల కంటే భయపడుతున్నావు
మన ఏం చేయలేడు ఎట్లయినా కానీ.
డేరీను రాదు.
ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
చేస్తావు కదా.
నేను కూడా ఒక డేర్ ఇస్తాను నీకు మళ్ళీ.
బరాబర్ చేస్తాం మనం.
సరే చేస్తాం. నేను అడే Pareshan boys లోగా అనిపిస్తుంది కదా, అది తీసేసి నువ్వు నీ ఫోటోలోగా పెట్టుకోవాలి. ఆడ పెట్టుకొని చేపియచ్చు.
నా ఫోటో ఉంది కదా,
ఫస్ట్ అయితే తీయాలి కదా.
ఫస్ట్ నువ్వు అది తీయాలి, అది తీసి అన్నకి చెప్పాలి.
మెజర్మెంట్ తీసుకో.
Pareshan boys దగ్గర ఆ లోగోని అందం రా.
ఏం కాదు తీసేయాలి, అన్నకి చెప్పుకుంటా నేను.
ఏం పిచ్చి పట్టిందా?
మరి నువ్వు బెన్నర్ అయితే చేస్తావా నన్ను?
ఏంట్రా బిల్డప్ ఓవర్ గా ఉంది.
నేను చేయ.
చేయవా? మొగనివి కావా?
మాట్లాడకు
చెప్పు మరి. అంటే చేయవా? అంటే దమ్ లేదా నీకు?
రెచ్చగొట్టకు చెప్తున్నా, అర్థమైందా?
బండ్లు లేపులో ఉంటా, ఇట్లాంటివి చేసి ఉండవు నీ దాంట్లో.
బండ్లు అంటే ఈజీగా లేపు,
బండ్ల జోలికి రాకు.
చెప్పు.
బండ్ల జోలికి రాకు.
సరే ఇప్పుడు బండ్ల జోలికి రాదు నువ్వు అది చేయాలా? నువ్వు బెన్నర్ రైడర్ 46 అయితే నీకు పేరుకు ఒక ఇజ్జత్ ఉందంటే, నీకు ఒక ఇజ్జత్ ఉందంటే నువ్వు అది చేయాలా?
ఊరుకోరా.
అవసరమా?
అన్నకి చెప్పుకుంటాం మేము.
అంటే వాడు చెప్పేది నేను ట్రాన్స్లేట్ చేస్తున్నా తెలుగులో.
అబ్బా మెల్లగా నువ్వు అన్నిట్లో తప్పించుకుంటావు.
అన్నిటి డేర్లు ఇస్తున్నారు, ఏం చేయమంటావు చెప్పు.
అన్న
చేయకు బెన్నర్, ఇలా మాటలు నమ్ముకున్నావు అనుకో మనం తిడతారు. అట్లనే మస్తు తిట్టిరొద్దు, వదిలే.
అన్నకి నేను చెప్తా. ఏం కాదు.
నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా రే.
రైడర్ కాదా?
అరే నువ్వు రెచ్చగొట్టకు.
రైడర్ కాదా? రెచ్చగొట్టనంటే చేయాలి మరి.
రైడర్ రైడర్ కాదు.
రైడర్ కాదు.
రైడరే.
రైడర్ అనే మాట ఎందుకు తీస్తుర్రా భయ్? రైడింగ్ అది మొత్తం వేరే, ఇది వేరే. అర్థమైందా?
డేర్లు చేసావా?
మొగోడు కాదా? సరే అంటే చేయలేవా? అన్ని మాటలే చేతలు.
ఎందుకు రెచ్చగొడుతున్నావు Babbu?
చేతలలో కాదా నీతోని?
అన్ని రెచ్చగొట్ట లెక్కలే.
అవు చేయకు, వేస్ట్.
ఏంద్రా ఇప్పుడు తీస్తే ఏంది? తీస్తే డేర్ కంప్లీటా?
తీయాల.
ఖాళీ తీసే
తీసి మళ్ళీ పెట్టేస్తా.
తీసి అన్నకు విలువాల.
ఏ బిల్వ, తీసి అన్న, తీసి మళ్ళీ తీసి పెట్టేస్తా మళ్ళా.
సరే నువ్వేమని చేయి ఫస్ట్ అది తీయాలను. ఏందని చేయి ఫస్ట్ నువ్వు అది తీయాలన్నా.
తీసి ఒక సెల్ఫీ మా. ఓకే
తీస్తే ఏంది మళ్ళా నెక్స్ట్ ఆ డేర్కి ఒప్పుకోవాలా మళ్ళా?
సరే, నువ్వేం చెప్పినా చేస్తావు.
ఏం చెప్పినా చేస్తా.
ఓ బెన్నరన్న ఎందుకు వద్దు కుసాల మాటలు నమ్మి పోయినావు అనుకో అయితే.
నువ్వు చాలా కాదు నీకు నడు చేసేటం చేయి. నడు.
అయ్యా చెప్తున్నాము అన్న, ఈ డేర్ మేమే ఇచ్చినాము, కెమెరాలో ఇప్పుడు మేమే ఇచ్చినాము. ఖాళీ తీయమని చెప్తున్నాము, సెల్ఫీ తీయమని. ఓకే
అన్న చూసినా వీళ్ళు చెప్తున్నా చేస్తున్నా.
ఇప్పుడు ఎలాగంటారండి, సీన్ క్లైమాక్స్ లో నన్ను ఎడమ చేసి ఆడుకుంటారు.
ఆ ఫోటో తీయమని చెప్తున్నాం అన్న మేమే.
రా ఇప్పుడు మనం పైకి ఎక్కాలి నువ్వు. దా.
చలో, all the best.
All the best.
మేమే చెప్పినాం, ఒప్పుకున్నాం కదా, ఇంకేంది బాయ్?
ఇగో ఆల్ the best చెప్పు ఆయనకి. ఆల్ the best Benner అన్న.
ఇలా ఆల్ the best.
ఏమో చేసిర్రు.
All the best, all the best, all the best.
చేస్తామమ్మా, నువ్వు ఒకదానివి.
లే లే.
ఫ్యూచర్ నాకు అనిపిస్తుంది.
కనిపిస్తుంది. గో డైరెక్ట్ ఎక్కుతున్నా మేము.
సో గాయ్స్, ఎప్పుడైతే మీరు చూడొచ్చు, మనమైతే ఇక్కడికి ఎక్కినాం డేర్ వల్ల. అది కేవలం Babbu ఇచ్చిన డేర్ గురించి.
Yes.
దానిలో నా ఇంటెన్షన్
లేదు, నేనే చెప్తున్నా, నేనే డేర్ ఇచ్చినాం మేము. నేను చేరుతాను కలిపి డేర్ ఇచ్చినాం అనమాట.
అన్న వచ్చి నన్ను తిట్టినాక మీరు అందరు చెప్పాలి, అట్లే మీరు చెప్పాలి అన్న వచ్చి నాకు అర్థమైందా? నేను ఆల్రెడీ పుట్టినప్పటి నుంచే హీరో అన్న.
నా మీద పెంచుకున్న కట్ల కట్ల ప్రేమకి, మీ అభిమానానికి రొంబ నండ్రి, తుంబ thanks, బహుత్ బహుత్ శుక్రియా.
అన్ని చెప్తురు ఫస్ట్ చేయని.
హీరో.
జీరో ఫస్ట్
నీకు జలాసరా.
ఎక్కు, ఆగు.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
అయినా తీసేస్తున్నా గాయ్స్.
తీ తీ.
అరే ఇది మొత్తం క్రాక్ అయిపోయింది కదరా.
నేను తీయమన్నా ఇరగొట్టమనిలే. ఏ అన్న పత్తాలు ఆడుకుంటా.
తిడతాడా వస్తే మా
అన్నా నేను ఏం చెప్పినా, నేను తీయమని చెప్పి నిరగొట్టమని చెప్పినా?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
నేను తీయమని చెప్పినా, ఇరగొట్టమని చెప్పినా అన్న.
ఏం మజాక్ ఆడతారన్నా నాకు అర్థం కాదు. అరే Babbu, ఏమ్రా నువ్వు దాంతో మజాక్ ఆడుతున్నావు?
నేను ఎందుకు అన్నా అన్న? నేను తీయమని చెప్పిన, ఇరగొట్టమని చెప్పినా? నీకు ఇరగొట్టమని చెప్పినా అన్న, తీయమని చెప్పినా?
నువ్వు మజాక్ ఆడకు.
అన్నా చూడన్నా ఇగో.
మజాక్ ఆడకు, దాంతో మాకు అసలు సంబంధం లేదు.
దాని స్టిక్కర్ కూడా వీకినావు.
అన్నా నేను వీకలే అన్న, ఇది ఆల్రెడీ ఇట్లా ఇగో ఇట్లా ఉంది మొత్తం.
ఏం లేకుండే. అరే దాని స్టిక్కర్ పీకేస్తున్నాయి మన.
ఫోటో అన్న, ఫోటో వెళ్ళిపోయిందన్న ఇగో.
అట్లయితే వెళ్ళిపోతుంది పెట్టాలా? నాకు అర్థం కాదు.
నాకు తెలియదు, నేను ఉట్టి తీయమని చెప్పినా నేను.
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద కూలగొట్టి పోయిండు.
అంటే మీరు ఫస్ట్ నుంచి చూడొచ్చు, నేను ఇరగొట్టమని చెప్పలే అన్న.
అరే ఇది ఆల్రెడీ వీక్ అయిపోయింది రా ఎండకి.
ఇరగొట్టి మళ్ళీ వీక్ అయిపోయింది, దాన్ని కవరింగ్ చేసుకుంటా దిగు, కిందకి దిగుతా.
అరే ఈ స్టోరీ ఏకర్రా పోయి, నేను వెళ్ళిపోతున్నా ఇక్కడికి.
స్టోరీకి గడి కింద పెట్టేద్దాం.
అలా ఏం చేయాలన్నా వేరే గెలికిరి గమనుందని.
దిగు.
లాస్ట్ కెర్రి పుష్పం చేసింది.
ఇరగొట్టింది ఆ కామల్లో నేనేం చేయలేనంటే ఏమన్నాను?
అన్నా అది ఆల్రెడీ ఎండకి వీక్ అయిపోయి వీక్ ఉందన్న, అట్లా ముట్టగానే ఇరిగిపోయింది. మీరు అటు ఇటు మెల్ల నా మీద నొప్పుతుర్రు.
తీసేటప్పుడు నీకు వీక్ కనిపించలేదా? తీసేటప్పుడు కనిపిస్తుంది.
కనిపించలే, కొంచెం ఇరిగిపోయింది అది. మళ్ళీ ఎందుకు దిమ్మన్నారా మీరే దిమ్మన్నారు మళ్ళా?
నేను తీమన్నా ఇరగొట్టమనలే.
అరే అవులే, అది తీస్తే ఇరిగిపోయింది రా అది.
ఏంది మరి ఎందుకు ఇరగొట్టను?
అరే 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 అరే, బీపీ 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 తెప్పించకు నాకు.
నువ్వు గప్ప రపకున వీకినావు.
అరే ఇప్పుడు ఆయన వస్తే ఏం చెప్తారా భయ్?
నీకు వస్తే ఇరగొట్టినా అని చెప్తా.
అది గాలికి ఇరిగిపోయిందని చెప్పురా నా ప్లీజ్. అన్నా అన్న వస్తే గాలికి ఇరిగిపోయిందని చెప్పురా నా ప్లీజ్.
ఏంది?
గాలి వచ్చి ఇరిగిపోయిందని చెప్పురా.
నువ్వు ఇరగొట్టినా.
అరే నువ్వు ఉండే వాళ్ళు ఉండవు.
ఏం చెప్తావు?
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
ఇద్దరు తోడు దొంగలా?
అన్న ఉండే వాళ్ళు ఉండకుండా ఈడే గెలికినా.
ఉండే జాగలా నాన్న? నేనేం చెప్పినా? నేను తీయమని చెప్పినా, నేను తీయమని చెప్పిన, ఇరగొట్టమని చెప్పలే. ఇద్దరు తోడు దొంగలు.
ఓకేనా? అది గాలికి ఇరిగిపోయిందని ఏదో ఒకటి చెప్తాం.
లేదు, నేను ఉన్నది చెప్తా. నేను సీరియస్ కానీ నేను ఉన్నది చెప్తా, అబద్ధం చెప్పా నేను అన్నకి.
అరే బాబు వద్దురా, సీరియస్ అయితే.
ఏంది? నేను తీసుకోవద్దు, ఇరగొట్టమని పట్టుకోపోయినా.
అరే నువ్వు ఉండే కూర్చొని పట్టుకొచ్చి అది గుంజు, ఇది గుంజు అని చెప్పి ఇరగొట్టించినావు.
ఇద్దరు తోడు దొంగలు. ఏమో. దిగు.
నువ్వు చెప్పకు, మేము చెప్పాము. మేమైతే చెప్పాము, నువ్వు కూడా చెప్పకు.
ఏంది? నేను చెప్తా.
అరే నువ్వే గమ్మున్నాను గెలిచి.
సరే వచ్చినా కూడా చూడడా మరి?
చూసినప్పుడు చెప్తాం తీరా భయ్.
గాలికి ఇరిగిపోయింది ఉంది, మళ్ళీ ఈడెందుకు కూడా ఉంటుంది?
గాలికి ఇరిగితే ఆడనే ఆడ పడుతుంది.
పని చేయరా భయ్, ఇక్కడ చూడు, నువ్వే ఇరగొట్టమని డైరెక్ట్ అని చెప్పేసి.
నేను చెప్పను, నేను ఇరగొట్టినామని చెప్పినా.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనేం ఇరగొట్టమని చెప్పలే. ఇరగొట్టి మళ్ళీ గమ్మున కూర్చుండి ఈడ.
సంబంధమే లేదురా భయ్.
ఏ నేను ఇరగొట్టమని చెప్పినా అన్న. ఇది
ఏంట్రా నోటికొచ్చినట్టు వెళ్తున్నావు?
నువ్వు చెప్పకు, మేము చెప్పమన్నా. ఈ డేరు నువ్వే పాస్ అయినావు అనుకో, మేమే పాస్ అయినాం అనుకుంటాము. బస్ వదిలేసి.
అట్లా ఎట్లా అనుకుంటావు?
తిడతాడు రా, అరే ఘోరంగా తిడతాడు రా Babbu.
మూర్తి గారు, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు.
నాకు ఇప్పుడు అన్ని అర్థమవుతున్నాయి, కానీ ఏం చేయాలో అర్థం అవట్లేదు.
అరే ఎవరు చెప్తారు, నువ్వు ఎవరికి చెప్పకు.
నేను ఎవరికి చెప్పగానే ఈయన చెప్తే అందరు దొరికిపోతాం.
వద్దు.
గలీజ్ ఉంటుందా అన్న?
అవ్వనా మరి పడతామా?
మేము అలా ఉండాలనుకున్నా డేర్లు ఎందుకు ఇస్తారా నాకు అర్థం కాదు.
అరే అన్న అది కాలు తీయమంటే నువ్వు ఇరగొడతావా అన్న?
అరే మీకు ఏం దొరకాలి ఇంకా చెప్పని, ఇంకా అదే డేర్ ఇచ్చారు.
ప్లేస్ ఎవరు ఉన్నా ఇరిగిపోతుంది, ఎందుకు అవసరమా?
మరి అందుకే అవ్వమ్మ తల్లి, అందుకే చెప్పకు.
ఇద్దరు దొంగలు ఉన్నారు, మళ్ళీ మాటలు మార్చుకుంటారు.
అరే
మందు దగ్గర ఉంటే వీడికి సిర్రాటాడేసేవాడిని.
హిమాలయ కొండ ఎత్తైన శిఖరంలో కూర్చోబెట్టి బట్టలు లేకుండా కట్రాడితో కూర్చోబెట్టేవాడిని.
ఎవ్వరం చెప్పమన్నా ఎట్లా తెలుస్తుంది?
వీడియో తీసా, వీడియో
పెట్టం, అది డిలీట్ చేస్తాం. పెట్టం.
వీడియో చేయమని చెప్పి ఇప్పుడు మాకు తెలియదు.
అవ్వమా తల్లి.
గ్యారంటీ ఏంది?
వీడియో డిలీట్ చేస్తాం.
ఆపే మళ్ళా వీడియో ఆపేసి,
వీడియో ఆపేసి సన్నీ, వీడియో ఆపేసి, వీడియో ఆపేసి.
20 minutes later.
వద్దురా బాయ్, నువ్వు సైలెంట్ ఉండరా.
బయలు చేస్తుండు మళ్ళా. అందరి మీద వేసుకుందాం, దొరుకుతాయి. ఇగో దొరుకుతే అందరి మీద వేసుకుందాం, సరేనా? ఇగో అందరి మీద వేసుకుందాం.
అరే నేను ఇట్లా తన నేను డేర్ తీయమని ఇచ్చిన అని చెప్తాను అంతే.
ఇరిగిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం రా?
అదే చెప్తాను అన్న.
అది ఓరిలో కొట్టిరో మనకు తెలియదు, వట్లేరా భయ్.
నేను ఇప్పుడు
ఎందుకు తెలియదు, బెనారని కొట్టిండు.
అరే డేర్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఏం తెలుసా? అయిపోతుంది కదా, ఎందుకు ముట్టిస్తాం అలా?
నేను డేర్ ఇచ్చిన, నేను డేర్ ఇచ్చిన, తీయమని డేర్ ఇచ్చినామని చెప్పిన.
చెప్పకరా అన్నకి వడ్లే.
ఇప్పుడు నీకు అర్థమైతలే, ఆయన పేరు వస్తుందని చెప్పి మన మీద దొబ్బుతున్నాడు.
ఎవరు చెప్పొద్దు.
నీ పేరు కూడా చెప్పాం రా భయ్.
ఎవరు చెప్పం.
నువ్వు సైలెంట్ ఉండి పేరు
నా పేరే తప్పు చేసిన.
ఎవరి పేరు రాదురా భయ్, వడ్లే.
ఉండకుండా లేనిపోని టెన్షన్
అరే అన్న అయిపోయింది కదా, పండుకో.
అది ఎవరు ఇరగొట్టరో మనకు తెలియదు.
పండుకో పండుకో.
పండుకో అంటే
మన ప్రాణం పోయినా నోట్లకని మాట్లాడవద్దు రోయ్.
అందరూ ఒకటే మాట మీద ఉన్నాము.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
నేను వండుకున్నా అని చెప్పు.
నేనైతే పండుకున్నాను చెప్తా, కింద పోయి పండుకున్నాను చెప్తున్నా.
ఎవ్వని తెలియనట్టు గమ్మున ఉండు రా. ఒక్కడు చెప్తే అందరు దొరికిపోతారు.
అన్న ఒక మాట చెప్పాలా, నీ మీద వేసుకో సీదా, నేనైతే బిర్యానీ తినిపిస్తానా, ఎందుకంటే మమ్మల్ని తిడతాడు.
రే దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
Babbu అరే Babbu బాబు నీ మీద
Babbu గారికి ఏదంటే అది అడిగిస్తాం.
నేను ఎందుకు
నీ మీద వేసుకో అన్న, అయ్యో అడుగు, నీ మీద నా మీద నా మీద వేసుకో.
నేను వీడియో ఒప్పిస్తాను.
ప్లీజ్ రా, ప్లీజ్ రా.
నమస్తే కేపనా.
అదే కేపనా.
బోర్డు ఏమైంది?
ఏ బోర్డు?
పైన బోర్డు.
బోర్డా? ఏం బోర్డా?
ఏం బోర్డు?
బోర్డు పైన బోర్డు ఉండే, పైన బోర్డు ఎట్లా ఎగురుతుంది? బయట రండి. రా, పిలుస్తుండ్రా.
ఎందుకు ఏమైంది బోర్డు ఏమైంది?
ఆ పని చేసే పిల్లోడు చెప్తున్నా, మీరు ఇద్దరు ఎక్కిరంట పైకి. బోర్డు మీదకి ఏమొచ్చింది మీకు? ఆ బోర్డుతో ఏం పని? ఆ బోర్డుతో ఏం పని? రండి ఒకసారి రండి.
ఏడే ఏమైందన్నా?
నువ్వు ఏం చెప్పకు, సైలెంట్.
ఆ?
చెప్పు, ఫోన్ చేస్తా.
రాండి, మీరు ఇద్దరు రండి.
Babbu ఏం చెప్పకరా.
అరే చెప్పకరా Babbu.
తెలుసు నీ పేరు చెప్తున్నా.
నేను ఒప్పుకొని వాళ్ళు అందరం దొరుకుతాం. ఇప్పుడు చెప్తున్నా. గమ్మునుండు.
పెద్ద అయిపోతాను నొల్లి.
ఏం తెలియనంటే గమ్మున.
తెలుసు నీ పేరు చెప్పు.
ఏ ఆగురా అన్న. దానికి బోర్డు పడిపోయింది.
రండి.
వస్తున్నాం వస్తున్నాం.
ఏ మరేమి?
అన్న వస్తున్నాం.
రాండి, తొందర రండి.
వస్తున్నాం దా, దా. అరే లే పట్టుకురా రాని
రారా కూడా చెప్తాను.
ఏ రాండి.
అన్న వస్తున్నా అన్న వస్తున్నా.
రా, ఏందో రా, ఇట్రా. ఇట్రా, ఇట్రా, చెప్తారా బెనార్, ఇట్రా. ఏ, మీకు తమాషాలు అయిపోయిందా ప్రతి ఒక్క దాని మీద? రండి, ఇట్రా ఇట్రా ఇట్రా. సరే, ఇట్రా.
బోర్డు ఏమైంది?
ఏమైందన్నా?
ఏమైందా? ఏమైందా? అది ఏమైంది? అది ఎవరు చేసింది? అది
బెన్నర్ అన్నాడు.
ఎవరు చేసింది?
బెన్నర్ అన్నాడు అన్న.
చెప్పు, ఎవరు
మాకు సంబంధమే లేదన్న అది.
అది బోర్డు ఎవరు ఏం చేసినారు? అరే ఏట్రా ఏట్రా ఏట్రా, ఎవర్రా పైకి ఎక్కింది?
అది బోర్డు గాలికి పడ్డదా అన్న, అందుకే
గాలి పడ్డదా?
గాలికి పడిపోయింది బోర్డు.
లేదన్నా, వాళ్ళు తీసేసిరన్న, ఇరగొట్టిర్రు.
అన్న నిజం చెప్పాలా, ఇగో నేను డేర్ ఇచ్చిన అన్న ఈయనకి.
అరే అన్నా చూడన్నా ఇడు.
తెలివి ఉందా Babbu, నీకు అర్థం కాదు. డేర్ బోర్డుల మీద
నేను ఇరగొట్టమని చెప్పలేదన్నా, అది కాదు.
కాదు, మీరు నవ్వుతారు మీరు మళ్ళీ.
నవ్వుతలేనన్నా, నేను ఇరగొట్టమని చెప్పలేదు.
అరే బోర్డుల మీద ఏం బెనర్
వీడన్నా డేర్ డేర్ అని చెప్పి
అన్న.
బెనర్
నేను ఏమన్నా, నేను చెప్తా చెప్తా అంటే ఏమన్నాడు?
బెనర్, ఏ బెనర్ బెనర్, మీకు బండ్లు పోయినాయి, బైకులు పోయినాయి, అన్ని పోయినాయి, బోర్డులు ఏం చేసినావా? ఏంది నా బోర్డు విషయంగా ఎట్లా చేపిస్తా బోర్డు?
ఇంకో బోర్డు చేపిద్దాం అన్న.
అన్న వెళ్ళాడు బజార్కి వెళ్ళాడు అన్న. లేదు చెప్ప, ఎట్లా చెప్పాలి చెప్పు, ఎట్లా చెప్పాలి అంటే అబద్ధం
ఏ చెప్పానా?
ఇప్పుడు
అందరినీ కొడతాడు అన్న, అందరినీ తిడతాడు.
అరే ఇప్పుడు అన్నకి నేను అబద్ధం చెప్పాలనా?
అబద్ధంగా చెప్పానా?
నీకు అర్థం కాదు, సరే చెప్పు.
ఇక రాను, ఇక రా, మాట్లాడదాం, ఇక రానా.
నాకు బోర్డు పోతుంది.
అయిపోయింది
మొత్తం చేసి తల కింద కొంచుకొని అది ఇది అయితే కాదు, అర్థమైందా?
ఏదో మిస్టేక్ అయిపోయింది అన్న, ప్లీజ్.
ఏం చేయలేనా, వాళ్ళు చేపించారు నాతో కావాలని.
అవ్వను అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ వాళ్ళు వీళ్ళు అందరం కలిసి అంటున్నాం కదా.
నన్నే అంటారు అందరు కలిసి.
సరే అందరి పైన వేసుకో బెన్నర్ అన్న.
కాదు సరే, చేసిందాలు చేసేసిండ్రు. ఒక చిన్న వాస్తవం, చేసిందాలు చేసేసిండ్రు. చూసి మీ రూమ్ లో మట్టసంగా ఉన్నారు, ఏం తెలియనట్టు, బిల్కుల్ ఘోరాన్ని అసలు ఏం తెలియదు మన ప్రపంచానికి, ఏం తెలియనట్టు ప్రశాంతంగా ఉన్నారు మీరు.
అన్న వస్తే అందరినీ తిడతాడని భయం.
అన్న భయమైందన్న.
అరే బోర్డు హైదరాబాద్ నుంచి చేసుకొని వచ్చిన అది.
మేము ఏదో చిన్న రీల్ చేద్దాం అనుకో.
సరే అన్న అయిపోయింది, ఏదో ప్లీజ్ జర మేనేజ్ చేయన్న అన్న.
ఎట్లా? బోర్డు అంటే ఏంది బోర్డు?
చెప్పనా నువ్వు?
ఏంట్రా ఇది?
అవసరం ఏముంది?
నేను ఇరగొట్టమని ఇచ్చిన.
అరే ఎందుకు దిమ్మన్నారు అసలు? నీకు ఏం అవసరం లేదు దాని గురించి.
తీసేయమని ఉంటే మంచి మెల్ల తీసేది ఉండే మరి.
అన్న వీడే చెప్పినాడు దిమ్మని చెప్పి.
ఒక విషయం
నేను ఏం చేయమంటే చేస్తారా మరి? నేను రెచ్చగొడతా మరి, రెచ్చిపోవద్దు మరి.
వాడిని కూడా అన్నారు, నిన్ను అంటారు.
పిచాక్.
అన్న వస్తుండు, నేనే బాబా, నేనేం చేయలేను నాన్న, నేను అబద్ధం
ఎడిగి
చూడనా ఏం చేసిండు చూడు, మళ్ళీ ఏం తెలియనట్టు లోపల నుంచి చూడు, బోర్డు చూడు నా పైన.
అందరు మట్టసంగా లోపల ఉన్నారు, ఏం తెలియనట్టు. ఇగో
నేను కాదన్నా, నేను బెన్నరన్నా.
అవుతారన్నా.
మజాక్ అవుతురా?
అరే నేను కష్టపడినామన్నా, ఇప్పుడు పోతున్నావు ఆయన విలువ బెన్నరన్నా.
లిమిట్ ఉంటుందిరా. మొత్తం మీద కొట్టేసిరా?
ఏది బోర్డు ఏది? ఆ తుక్కడే బోర్డు. అరే బోర్డు తీసుకురా పోరా, అరే బోర్డు ఏది తీసుకురా.
ఏంది? ఎవరు కొట్టిరు? ఏంది ఏంది బెనర్ చెప్పు. ఎందుకు?
అరే కొత్త బోర్డు యార్.
అన్న నేను ఏం చేయలే అన్న.
అది అన్ని పైసలు ఏం చేస్తారు చెప్పు?
అన్న నా తప్పే లేదన్న, ఇలా వేలే అన్న.
ఆ బోర్డు తీసుకురా, బోర్డు తీసుకురా, బోర్డు.
అన్నా
ఎవరెక్కిరు మీద? ఎవరెక్కిరు?
అన్న ఈడే ఎక్కిందన్న ఫస్ట్ Babbu వాడు ఎక్కిన రా పైనకి రా పైనకి రా అని చెప్పి పిలిచిండు.
నేను ఇరగొట్టమని చెప్పలేదన్నా.
మొత్తం మొత్తం ఇరగొట్టేసి మొత్తం పైసలు
ఇరిగిపోయింది, ఇరగొట్టలే.
తీసి నీ ఫోటో పెట్టాను.
ఎందుకురా, ఎందుకు ఎక్కుతారు?
నేను డైరీ ఇచ్చినా అది ఉట్టి తీనికి వస్తుంది కదా, అది తీయనికి వస్తుంది కదా, తీనికి తీయమని చెప్పిన.
అన్న నేను అప్పటికే చెప్పినా అన్న. అరే
మొత్తం పిచ్చి లేపుతారు. నాది నేను ఏమన్నా చేసుకోవాలా ఏంది? ఎందుకు ఓవర్ చేస్తున్నారు?
అప్పటికే చెప్పిన బోర్డు కాడికి ఎందుకు రా అంటే లేదు బోర్డే తీసి చూపించాలా, బోర్డు దమ్ముంటే.
అరే వాడు చెప్తాడు, నువ్వు నీకు ఎందుకురా ఏది చెప్పాలా ఏది చెప్పాలా ఏది లేదు నీకు తెలియా?
నన్ను కొడతావు, నేను ఇరగొట్టమని చెప్పలే, తీయమని చెప్పిన ఆయన ఇరగొట్టిండు, మళ్ళీ నువ్వు నన్ను కొడతావు.
అన్న వాడు ఒక్కడే కాదన్న, వీళ్ళందరూ అన్న.
వీడియోని తీసే వద్దు.
ఎందుకు పెట్టావు?
వీడియోలు వద్దు, ఛానలే బంద్ చేస్తా, వద్దు, అవసరం లేదు.
అన్న మీరు అందరు ఉన్నారా?
అది నువ్వు చూడలేదు, అలా తీస్తుండే మళ్ళీ ఏం చేసావు చూసేటప్పుడు?
మరి నేను ఇరగొట్టమని చెప్పినా.
అందరు ఉన్నారన్న. ఆరికని అడుగు, ఆరికని అడుగు కావాలంటే.
నువ్వు మొగన్ అవుతుంది, నువ్వు రైడర్ అవుతుంది అని అందరు రెచ్చగొట్టిర్రు ఆయన.
మా ఖాళీ డైరీ ఇచ్చిన ఫోటో దిగి
అన్న అట్లా చేయొద్దన్న.
అరే ఒప్పుకుంటున్నాము.
హారిక, మరి ఏం తెలియనట్టు అక్కడ ఉన్నారు, ఉట్టిగా మట్టసంగా ఉన్నారు.
ఇరగొట్టమని చెప్పినా?
ప్లాన్ వేసుకుంటుర్రు. అన్న వస్తే గాలికి ఎగిరిపోయిందని చెప్దాం, అట్లా చెప్దాం.
అబ్బా నువ్వు అనలే అనలే.
మరి ఆడాళ్ళు ముంచే మనుషులు.
నువ్వు దొంగ మాటలు మాట్లాడుతున్నావు మళ్ళీ. నేను చెప్పలే, వద్దు ఉన్నది చెప్దాం.
మరి మీరు చెప్పిన లీక్ చేసిండు కదా.
లీక్ చేసినా చెప్పాలా మరి?
ఈడ రెచ్చగొట్టిండు, నువ్వు మొగోని.
అరే నేను ఇరగొట్టమని చెప్పలేదు.
ఆ ఫ్రేమ్ తో సహా
నా ఫ్రేమ్ ఏమి ఇరగలే
గట్టి ఊరికిరన్నా. ఊరుకున్నానా? అన్నా శరతన్నా, అది నార్మల్ పోదన్నా, అది నార్మల్ గా పోదు, అర్థమైందా? ఆ ఫ్రేమ్ మొత్తం స్క్రూ బోల్ట్ అని అది మొత్తం.
మేము ఒప్పుకుంటున్నాం కదా అన్న, మా చేతిలో ఇరిగిపోయిందని.
ఎట్లా ఇరుగుతుందన్నా శరతన్నా? సరే వాళ్ళ
ముళ్ళు మనం గుచ్చుకున్నట్టు అవుతుంది, అర్థమైందా? కొన్నిటికి చేయొచ్చు, నేనేమన్నా కొన్నిటికి ఓవర్ చేయొద్దన్న. కొన్నిసార్లు మనిషికి ఇట్లా అదైపోతుంది.
నేను అప్పటికి చెప్పినా నా బోర్డు కాడికి వద్దురా పోయి వేరే ఏమైనా చేస్తా అంటే లేదు నువ్వు మొగను అయితే చేయని చెప్పి
బెనర్ బెనర్ వాళ్ళు అంటే
నా 100 చెప్పినా చేస్తావా నువ్వు?
అన్నా నేను జస్ట్
బెనర్
అన్న అట్లా మాట్లాడకన్నా నువ్వు అన్ని ఉల్టా సీదా మాటలు అర్థమైందా?
అరే కాదన్నా, తప్పైంది తప్పైందన్నా, తప్పైంది.
మళ్ళీ ఎందుకు చెప్పినావన్నా, ఎందుకు చెప్పినావు మళ్ళా?
అందరి మీద వేసుకుందాం కదా,
మళ్ళీ అంతా నా మీద నూకుతురు అటు ఇటు పోయి.
అందరి మీద వేసుకుందామన్నా.
బెనర్ వాళ్ళు హీరో అంటే నీ హీరో అయిపోతావా? సరే హీరో అయితే దూకు దూకు.
అన్న హీరో అని చెప్పి అన్నది కాదన్నా.
సరే దూకైతే హీరో నువ్వు దూకు పైన దూకు అయితే దూకు హీరో ఇలా అనండి, ఇద్దరు అనండి హీరో అని.
నువ్వు దూకాడు, ఎందుకు దూకుతావు? అరే అరే బెటర్
ఏ
ఏంది ఏం చేస్తున్నావు?
అరే వాళ్ళు చెప్పిన అన్న అంటే మీరు మళ్ళీ నా మీద పడతారేమన్నా?
ఏంటి దుంకుమంటే దుక్కుతావా? ఇప్పుడు నేను ఏమన్నా అంటున్నానా? ఏమన్నా అన్నానా?
అందరితో తప్పని చెప్తున్నాను.
పోనీ చేసి చేసి వదిలేరు, ఏం చేస్తాం పోనీ లైట్ అంతే. మళ్ళీ ముందటోడు చేసినప్పుడు కూడా భరించాలా కొన్నిటికి, అర్థమైందా?
అరే అట్లా బాధ,
నేను ఏమన్నా అంటున్నానా? ఏం అంటలేను కదా, వదిలేరు. సో గైజ్ నా బోర్డ్ అయితే ఇరగొట్టేసిరు అనమాట. సో ఏంటంటే డేర్ సిరీస్లా పోనీ నేను ఏం అంటలేను దీనికి. స్ట్రైట్ పెట్టు, ఇట్లా స్ట్రైట్ పెట్టు. డేర్ సిరీస్లో బోర్డ్ అయితే ఇరగొట్టేసిరు. సో లైట్ గైజ్ పోనీ అయిపోయింది. నేను కూడా చేస్తా, భరించాలి అంతే.
అరే అట్లా బాధపడకన్నా.
బాధ ఏం లేదు అంతే. కష్టపడ్డా బెనార్, ఎన్నో పైసలు రూపాయి రూపాయి ఒక్కడు ఒక రూపాయి ఇచ్చి చేయలే నాకు. ఎన్నో పైసలు నేను నా కెమెరా నా ట్రైపాడ్ అన్నీ కొనుక్కొని నేను తెచ్చుకొని చేసుకున్నాను. రోడ్ల మీద తిరిగి బట్టలు ఇప్పి తిరిగి ఎంతో కష్టపడి పొజిషన్కి వచ్చిన, మీకు అన్నీ చేస్తున్నా నేను. లైట్ చలో చలో గైజ్, ప్రాబ్లం ఏం లేదు అంతే. ఇగో అప్ డౌన్ ఉంటుంది, వీళ్ళు తెలియకు తెలియకు చేసిరు. కొన్నిసార్లు లాస్ కూడా అవుతుంది, కొన్నిసార్లు లాభం కూడా ఉంటుంది. లైట్ అంతే, ఫీల్ కాకుండా వదిలేదు.